అంటే ఇప్పుడు ఒక పేషెంట్ ఒక సమస్యతో వచ్చినప్పుడు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్సే హోమియోలో క్యూర్ అవుతాయా? ఒకవేళ సర్జరీ అవసరమైనా కూడా లేకుండా క్యూర్ చేసే పద్ధతి హోమియోలో ఉందంటారా?
అదే. సో నాన్ సర్జికల్, సర్జికల్ అనేది ఒక ఎక్స్టెంట్ వరకు ఉంటుంది. ఇప్పుడు కిడ్నీ సైజ్ మనకి యూరిటర్స్ కంటే సైజ్ ఎక్కువగా ఉంది, సో అది పాస్ అయ్యి వచ్చే ఛాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ బ్లాకేజ్ క్రియేట్ చేసి అక్కడ హైడ్రోనెఫ్రోసిస్ క్రియేట్ చేస్తుంది. సో అలాంటి కేసెస్లో సర్జరీ ఇంపార్టెంట్.
హుహు.
బట్ అదే స్టోన్ విత్ ఇన్ సర్టన్ ఎంఎం ఉంది, పాస్ అయ్యేలాగా ఉంది, అది కూడా సర్జరీ వాళ్ళు అడ్వైస్ చేసినప్పటికీ డెఫినెట్గా సర్జరీ లేకుండా తగ్గుతుందని గ్యారంటీ ఇవ్వగలను.
హ్మ్. రైట్. సో, మీరు ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో ఎప్పుడు వీడియో స్టార్ట్ చేయాలనుకున్నారు? అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి? దాని డీటెయిల్స్ ఏంటి? చాలా చాలా చూడ్డానికి ఏదో షార్ట్ రీల్ చూసినట్టే ఉంటది. కానీ దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ మీరు పాస్ చేస్తున్నారు. Every day lot of videos. So, ఎందుకు అనిపించింది? ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో స్టార్ట్ చేసాము. అంటే నా బ్రదర్, తను కూడా అంటే కంటెంట్ క్రియేటరే.
ఎవరిచ్చారు ఈ అడ్వైస్ మీకు? ఓకే. హ్మ్.
సో తను ఆల్రెడీ స్టార్ట్ చేసి 6 మంత్స్ అయింది. సో మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు, దాని ఇన్స్పిరేషన్ కూడా మన ఇంట్లోనే అనమాట.
హ్మ్.
ఇంట్లో ఎలాగ మన పేరెంట్స్ ఏదైనా చెప్తే నాకు యూట్యూబ్ వాట్సాప్లో వచ్చింది వీడియో, ఇలా ఏదో తింటే మంచిదట, ఆర్ ఇది తింటే అసలు మంచిది కాదట, ఇది తింటే క్యాన్సర్ వస్తుందట, ఈయన ఎవరో చెప్తున్నారు అని చెప్పి మనకు ఆ వీడియో చూపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే అప్పుడు ఏమర్థమైందంటే మన వీడియో కూడా ఇలాంటి ఎవరైనా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళి మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అలా కూడా వింటారనమాట. సో మన పేరెంట్స్ ఎలా అయితే ఇంకొకళ్ళు ఎవరో చెప్తే వింటున్నారో మనం కూడా అలా చేస్తేనే మన ఇంట్లో వాళ్ళైనా వింటారు.
హ్మ్. హ్మ్.
సో అదనమాట ఇన్స్పిరేషన్. అందుకే చిన్న చిన్నవైనా కూడా, అంటే ఇప్పుడు తెలియకుండా చేసే మిస్టేక్స్ కానీ, ఇంట్లో అయినా కూడా మనం ఫుడ్ ప్రపోర్షన్స్ కానీ అలాంటివన్నీ మనకు తెలియకుండా చేసే మిస్టేక్స్నే ఇలా చేయకండి అని చెప్పడమే అలా స్టార్ట్ అయిందనమాట.
ఓకే. రైట్. అంటే ఫస్ట్ వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు మీకొచ్చిన రెస్పాన్స్, ఇప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత వస్తున్న రెస్పాన్స్ డిఫరెన్షియేషన్ ఏంటి?
చాలా అంటే అప్పుడు ఇనీషియల్లీ ఫస్ట్ 10,000 ఫాలోవర్స్ రావడానికి ఆల్మోస్ట్ మోర్ దాన్ 7 మంత్స్ పట్టింది.
హ్మ్.
లాస్ట్ ఈ ఫ్యూ మంత్స్లోనే ఆల్మోస్ట్ ఇంకొక 100, 101, 125K వరకు వచ్చేసారు.
హ్మ్.
సో ఫస్ట్లో ఇనిషియలీ అంటే ఎక్కువ డిఎమ్స్ లేకుండా పర్సనల్ టచ్ బాగుండేది, పేషెంట్స్ డైరెక్ట్గా ఎక్కువ మంది ఫాలోవర్స్తో ఇంటరాక్షన్ అలా ఉండేది. అప్పుడు కంటే కూడా ఇప్పుడు యాజ్ సచ్ ఫాలోవర్స్ పెరుగుతున్న కొద్దీ నెగటివిటీ అయితే డెఫినెట్గా పెరుగుతుంది.
హ్మ్.
సో అంటే ఇప్పుడు డెఫినెట్లీ నేను ఒక స్ట్రాంగ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి అగేన్స్ట్గా కూర్చున్నాను, మీకు అవసరం లేదు ఇవన్నీ, నేను అదంతా సర్జరీ అవసరం లేకుండా నేను ట్రీట్ చేస్తాను.
హ్మ్.
సో డెఫినెట్లీ చాలా బ్యాక్లాష్ అయితే ఉంది, బట్ అలా స్ట్రాంగ్గా సస్టైన్ అవుతున్నాం.
హ్మ్. But Indian Medical Association member కదా మీరు కూడా హోమియోకి సంబంధించి.
యా, డెఫినెట్లీ.
బట్ అలోపతికి సంబంధించిన చాలా మంది డాక్టర్స్ అంటే మీలాగే అలోపతిని సపోర్ట్ చేస్తూ కూడా వీడియోస్ పెడుతూ ఉన్నారు ఇన్‌స్టాగ్రామ్‌లో.
వాళ్ళకి మీకు ఎక్కడ క్లాష్ అవ్వట్లేదా? అంటే మీ ట్రీట్మెంట్స్‌ని వాళ్ళు కౌంటర్ చేస్తూ వీడియోస్ చేయటము, ప్రశ్నించటము, ఈ కైండ్ ఆఫ్ క్లమ్జీనెస్ ఎప్పుడు ఎదురుకాలేదా?
వచ్చింది. అదే అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లల్లో ఎడెనాయిడ్స్ అండ్ టాన్సిలైటిస్కి సర్జరీ అవసరం లేదు అని చెప్తున్న దాని మీద హ్యూజ్ బ్యాక్లాష్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పిల్లలకి అంత కాంప్లికేషన్ వస్తే అలా ఎలాగా సర్జరీ అవసరం లేదని చెప్తారు అని.
హ్మ్.
బట్ డెఫినెట్గా సర్జరీ లేకుండా నేను తగ్గించిన కేసెస్ చాలా ఉన్నాయి పిల్లల్లో, సేఫ్గా ఎలాంటి సర్జరీ అవసరం లేకుండా.
ఓకే. హ్మ్.
సో మీరు ఎవిడెన్స్ చూపించండి అంటే చూపించాను నేను ఎవిడెన్స్ కూడా, బిఫోర్ అండ్ ఆఫ్టర్ కిడ్స్ ఇది.
హ్మ్.
సో అలాగా I'm ready with my evidence.
హ్మ్.
So నేను ఏది చేస్తే ఎవిడెన్స్ బేస్డే చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
So I have no fear.
Okay. Me age ఎంత శ్వేత గారు తెలుసుకోవచ్చా?
<laughs> నేను 26.
26. అసలు ఒక్క పింపుల్ కూడా లేదు మీ ఫేస్ పైన. How it possible? అంటే చిన్నప్పటి నుంచి మీ స్కిన్ టోన్ అలానే ఉండిందా? లేదంటే మీరు మీ లైఫ్ స్టైల్ కారణమా? మీ ఫుడ్ కారణమా? ఏంటి రీజన్?
డెఫినెట్లీ అంటే ఉండేది టీనేజ్ ఇయర్స్ తర్వాత 20sలో విత్ హార్మోనల్ చేంజెస్ అండ్ ఆ టైంలో కాలేజ్ జంక్ ఉంటుంది కదా, సో అలా ఉంది.
హ్మ్.
బట్ వన్స్ I moved అంటే ఏది తినాలి, ఏ టైంలో తినాలి, ఏం చేస్తే మన స్కిన్ అండ్ గట్ హెల్తీగా ఉంటుంది అని తెలుసుకున్న తర్వాత నుంచి thankfully all my medical reports అంటే నా బ్లడ్ రిపోర్ట్స్ చాలా క్లియర్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And as you can see skin మీద డెఫినెట్లీ మన గట్లో ఏది ఉంటుందో it will reflect on our skin.
హ్మ్.
So ఎప్పుడైతే gut health ఫోకస్డ్గా ఉంటామో డెఫినెట్లీ మీ హెల్త్ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అది.
హ్మ్. గట్ హెల్త్‌ని ఎలా హెల్తీగా పెట్టుకోవాలి అంటే what is your suggestion to generation, young generation?
So gut health అంటే మెయిన్లీ గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని మనం ఫీడ్ చేయాలి.
హ్మ్.
వాటికి 3 బెస్ట్ ఫ్రెండ్స్ ఫైబర్, అంటే ఫైబర్ వచ్చేసి మన fresh fruits and vegetables, fermented foods and absolutely avoiding refined foods.
హ్మ్. Okay.
So ఎంత ఫ్రెష్ ప్రొడ్యూస్ ఇస్తే మన గట్ బ్యాక్టీరియా అంత ఎక్కువ గ్రో అవుతుంది.
ఓకే.
సో మన గట్ బ్యాక్టీరియా ఎంత హెల్దీగా ఉంటే మన స్కిన్ అంత హెల్దీగా ఉంటుంది. మన మెయిన్లీ మన మూడ్ని కంట్రోల్ చేసే సెరోటోనిన్ అనే మన హ్యాపీ హార్మోన్ అంతా కూడా మన గట్ నుంచి వస్తుంది.
ఓకే.
సో మన గట్ ఎంత హ్యాపీగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా టెన్షన్ వస్తే మనకి వెంటనే పొట్టలో ఇలా ఒక ఫీలింగ్ వస్తుంది, Butterflies అంటాం.
Yeah!
ఆ నర్వస్నెస్ అంతా మన గట్ ఫీలింగ్.
హ్మ్.
సో గట్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు we have to take care of our gut bacteria. దీంట్లో అడ్రస్ చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే యాంటీబయాటిక్స్. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు when necessary, but ఇప్పుడు మనకి ఓవర్ the counter అంటే మనకి నియర్ బై మెడికల్ షాప్స్లో అంత ఈజీగా దొరికేయడం వల్ల బాగా వేసేసుకుంటారు. జలుబు వచ్చినా ఈ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా వేసేసుకోవడం వల్ల ఆ యాంటీబయాటిక్కి గుడ్ బ్యాక్టీరియా ఇది, బ్యాడ్ బ్యాక్టీరియా ఇది అని తేడా తెలియదు.
హ్మ్.
సో మన గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని కూడా పోగొట్టేస్తుంది అది.
ఓకే.
ఒక్కసారి మీ గట్ బ్యాక్టీరియా పోయిందంటే రీజనరేట్ అవ్వడానికి 6 months పడుతుంది.
హ్మ్.
ఈ 6 monthsలో మళ్ళీ ఎప్పుడో అప్పుడు వాడే ఉంటారు.
హ్మ్.
సో గట్ బ్యాక్టీరియా పోవడం వల్లనే స్కిన్ ఇన్ఫ్లమేషన్స్, ఇప్పుడు మనకు వచ్చే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అన్నిటికీ కూడా గట్ బ్యాక్టీరియా లింక్డ్ అని లేటెస్ట్ రీసెర్చ్ కూడా వస్తుంది.
Okay.
So keep your gut healthy, అది చెప్పాలనుకున్నది.
హ్మ్. రైట్.
Welcome to the world of opportunities where dreams meet reality. At Sun International Institute of Tourism and Management, we pride ourselves on being a world class institution dedicated to nurturing talent and shaping careers.
Sun International, Hyderabad, Visakhapatnam.